వివిధ రకాల అంశాలపై ప్రజలు తెలియజేసిన సమస్యల పరిష్కారానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటామని అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ పేర్కొన్నారు. అనంతపురం నగరంలోని ఆల్ ఇండియా రేడియో స్టేషన్లో గురువారం ఉదయం 7 గంటల 45 నిమిషాల నుంచి 8 గంటల 15 నిమిషాల వరకు నిర్వహించిన ఆకాశవాణి అనంతమిత్ర ఫోన్ ఇన్ కార్యక్రమంలో పాల్గొని జిల్లాలో వైద్య ఆరోగ్య సేవలు, ఇతర అంశాలపై నేరుగా ప్రజలకు జిల్లా కలెక్టర్ సూచనలు అందజేశారు. ఈ సందర్భంగా పలువురు ప్రజలు ఫోన్ ద్వారా జిల్లా కలెక్టర్కు పలు సమస్యలను తెలియజేయగా, వైద్య ఆరోగ్య సేవల్లో నెలకొన్న పరిష్కారం నిమిత్తమే ఫోన్ ఇన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని, సమస్యల పరిష్కారానికి వెంటనే చర్యలు తీసుకోవడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు.
డెవలప్మెంట్ అవ్వాలని కోరడం జరిగింది. అలాగే వికలాంగ సర్టిఫికేట్, ఇందులో కేంద్ర ప్రభుత్వం నుంచి యూడిఐడి అనేది కూడా వచ్చింది. అంటే యూనిక్ డిసెబిలిటీ ఐడెంటిటీ అనేది, దాన్ని కూడా అమలు చేయాలని అడగడం జరిగింది. ఇదే కాకుండా కలెక్టర్ గారు ఉండడం వలన వివిధ సమస్యలు, అంటే పంచాయత్ సమస్యలు మరియు భూమి సమస్యలు, ఇవన్నీ కూడా అడగడం జరిగింది. ఇందులో అంటే ఒక్కొక్క ఇష్యూస్ని, వాళ్ళ ఇండివిజువల్ ఇష్యూస్ని రిజాల్వ్ చేయడం ఒక ఎత్తు అయితే, కొన్ని సిస్టమిక్ చేంజెస్ కూడా మనం తీసుకురావాలి. సో ఆ నేపథ్యంలో కూడా పనిచేస్తున్నాము. ప్రజలు కూడా ఎస్పెషలీ ఫ్యామిలీ మెంబర్స్తో ఉన్నటువంటి ప్రాపర్టీ డిస్ప్యూట్స్, ల్యాండ్ డిస్ప్యూట్స్ అనేది ఏముంది, వాళ్ళు చట్టం ప్రకారం ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేసుకుంటే బాగుంటుంది అనేది, ఇలాంటిది మంచిగా ఈ కార్యక్రమం ముందుకెళ్తా ఉంది. సో ప్రభుత్వం తరపు నుంచి ఉన్నటువంటి సందేశాలని కూడా ప్రజలకి చెప్పడం, చట్ట ప్రకారం ఉన్నటువంటి క్లారిఫికేషన్ కూడా ఇవ్వడంతో మంచి ఒక కాన్వర్జేషన్ జరుగుతూ ఉంది. దీన్ని ప్రతి వారం కూడా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.